హౌస్ లోన్స్ విషయంలో కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్న ఏ సంక్షేమ పథకంలో అయినా కానివ్వండి, అందరూ ఆధారపడేది మన రైస్ కార్డుల మీదే. కాబట్టి సంఖ్య ఎక్కువ ఉన్నా కూడా ఎక్కువ మందికి ఆ లబ్ధి కలగాలని ఒక ప్రయత్నం ప్రభుత్వం నిరంతరం చేస్తూనే ఉన్నాం.
సార్
సో మేము కూడా పూర్తి చేస్తాం. మేము ఈ కార్యక్రమం ప్రారంభం చేసే ముందు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,22,00,000 కుటుంబాలు దీన్ని ఉపయోగించుకుంటాయి అనుకుని మేము ప్లాన్ చేసి బడ్జెట్ చేసుకున్నాం.
సార్, ఈ బోగస్ రేషన్ కార్డులు ఏమన్నా గుర్తించారా? ఎన్ని తొలగించారు?
మేము కేవలం డెత్ కేసెసే తొలగిస్తామండి. దాని వరకు మేము ఆ ప్రక్షాళన డెత్ కేసెస్ వరకు చేస్తాం.
ఇప్పుడు అంటే ఉన్న వాళ్ళందరూ.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆ విధంగానే ఇప్పటివరకు మన రాష్ట్రంలో 3,56,231 రైస్ కార్డ్స్ మేము ఆ విధంగా డెత్ కేసెస్ తొలగించగలిగాం.
సార్, మీరు కొంతమంది అంటే అనర్హులు రిటర్న్ ఇవ్వమని మీరు కోరారు పద్మదర్శనం మే నెలలో. అలా ఎన్ని వచ్చాయి అంటే రిటర్న్ చేయమన్న వాటిలో?
వాలంటీర్గా ఎవరన్నా సరెండర్ చేస్తే తప్పకుండా ముందుకు రమ్మని చెప్పామండి.
అలా సరెండర్ చేయమని.
అది